నిధి జామ. రోజుకి ఒక జామకాయ తింటే అనారోగ్యం దరిచేరదని నిపుణులు చెబుతున్నారు. అందరికీ అందుబాటులో ఉండే జామకాయలు తినటం వలన కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాము. జామకాయలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియ సజావుగా జరిగేందుకు తోడ్పడుతుంది. మలబద్ధకం రాకుండా చేస్తుంది. మధుమేహం ఉన్నవారు రోజుకి ఒక జామకాయ తింటే రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణలో ఉంటుంది. జామకాయలో బి సిక్స్, నియాసిన్ విటమిన్లు ఉంటాయి. ఇవి మెదడుకి రక్త ప్రసరణ పెంచుతాయి. ప్రతిరోజు జామకాయలు తినడం వల్ల మెదడు చురుకుగా పనిచేస్తుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తరచూ జామకాయలు తినడం వల్ల శరీరానికి కావలసిన యాంటీ ఆక్సిడెంట్లు లభిస్తాయి. దాంతో శరీరంలో వాపు, వాతం, వాపులు, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. జామలోని ఏ విటమిన్ కంటి చూపును మెరుగుపరుస్తుంది. అల్పాహారంలో జామకాయను చేర్చుకుంటే గుండె జబ్బులు రావు. దీనిలోని పొటాషియం రక్తపోటుని అదుపులో ఉంచుతుంది. చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. జామకాయను తరచూ తింటూ ఉంటే చర్మం తేమతో నిండి ఆరోగ్యంగా కనిపిస్తుంది. దీనిలోని సి విటమిన్ చర్మంలో కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతుంది. దీంతో ముఖం మీద మొటిమలు, గుల్లలు, ముడతలు రాకుండా ఉంటాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సాయంత్రం వేళ జామకాయ ముక్కలు తింటే అలసట తీరుతుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. జామలోని మెగ్నీషియం ప్రభావవంతంగా పనిచేసి రాత్రిపూట బాగా నిద్రపట్టేలా చేస్తుంది. మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది.